నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు counselling psychotherapist, family counsellor doctor Padma Kamalakar గారు. ఇప్పుడు మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మనుషుల మధ్య అసలు ప్రేమలు ఉండటము అనేది మంచిదే అంటారా? ఈ ప్రేమ అనేది ఒక్కొక్కసారి అతిగా అయిపోయి దీనివల్ల చాలా రకాల గొడవలకు కూడా దారితీస్తుంది. ఎగ్జాంపుల్కి తీసుకుంటే కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి కూడా ఇది అనేది మారిపోతూ ఉంటుంది. నిజంగా ప్రేమలు ఉండాల్సింది మనుషుల మధ్య కానీ ప్రాంతాలను బట్టి మారటం ఏంటి మేడం? విదేశాల్లో వాళ్ళని చూసుకుంటే దేనికి పెద్ద ఎక్కువ రియాక్ట్ అవ్వకుండా అన్నిటికీ స్టేబుల్గా అట్లా ఉండిపోతుంటారు. మన దేశంలో చూసుకుంటే చిన్న చిన్న వాటికి ఓవర్గా ఎమోషనల్ అయిపోతుంటారు ప్రతి ఫీలింగ్లో కూడా. ఎందుకని మేడం ఈ వ్యత్యాసం ఎందుకంటారు?
ఇది నువ్వు మంచి క్వశ్చన్ అడిగావు. ఈ మధ్యనే మా బాబు నేను కూర్చొని టీవీ చూస్తూ ఉంటే అరే వాళ్ళు అంత ఫ్రీగా అంటే ఏదో సినిమా, ఇంగ్లీష్ సినిమా ఏదో పెట్టాడు, వాళ్ళ ఎమోషన్స్ కానీ అది కానీ చాలా బాగా చూపిస్తారు నాన్న, ఏంటి అసలు అంటే టక్కున అనేసాడు, మీరు ఎప్పుడైనా మా చిన్నప్పటి నుంచి డాడీ నువ్వు I love you చెప్పుకున్నారా మా ముందు అన్నాడు. నేను స్టన్. నిజమే.
అవును.
ఎందుకు అంటే అది ఎప్పుడు అంటే మా సార్ ఏంటంటే పెద్దవాళ్ళు ఉన్నారు అంటే ఆయనకి ఎఫెక్షన్ లేదని చెప్పను, ఆయన చెప్పకపోయినా ఎఫెక్షన్ అనేది నాకు తెలుసు.
ఓకే.
కాబట్టి అంత బాండింగ్ ఉండేది. కానీ వాడు అలా అనగానే నిజమే అని అబ్జర్వ్ చేస్తే, అంటే మనం ఇక్కడ మన భారతదేశంలో ఏంటంటే పెద్దవాళ్ళు ఏమనుకుంటారు, పిల్లలు ఏమనుకుంటారు అని ఆ ప్రేమని ఎక్స్ప్రెస్ చెయ్యం.
అవునవును.
ఎక్స్ప్రెస్ చేయకపోవటం వల్ల ఏమవుతుందంటే ఎదుగుతున్న క్రమంలో పెళ్లి చేసి పంపించేస్తాం. అక్కడ భార్య భర్తతో ఎలా ఉండాలి, భర్త భార్యతో ఎలా ఉండాలి తెలియదు. కానీ నేను యుఎస్లో అటు సైడ్ చూసినప్పుడు వాళ్ళు చిన్నప్పటి నుంచే ప్రతిదీ పిల్లలతో షేర్ చేసుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా పిల్లల్ని తీసుకెళ్తూ ఉంటారు. చాలా చక్కగా ఏ బాధ వచ్చినా పిల్లలతో షేర్ చేసుకుంటారు, చెప్పుకుంటారు, ప్రతిదీ పిల్లలతో ఎంజాయ్ చేస్తారు.
ఓకే.
కానీ మనం ఎంజాయ్ చేయం. ఇక్కడ ఎక్కడ ఎంజాయ్ చేస్తే ఎవరేమనుకుంటారు.
చెయ్యం.
అదే చెప్తున్నాను, అంటే భార్యతో కూడా ఎక్కువ మంది ఉన్నప్పుడు మాట్లాడడానికి ఫీల్ అయ్యే దేశం మనది.
భయపడతారు, ఆలోచిస్తారు. నిజమా మేడం మీరు చెప్పింది?
<laughs> ఎందుకంటే అంత భయపడిపోతారు అన్నమాట.
అవునవును.
అందుకే చూడండి, ఇంట్లో భార్యతో సరిగ్గా మాట్లాడరు, బయట అమ్మాయితో బాగా మాట్లాడతారు.
మాట్లాడతారు, ఉండరు.
ఎందుకంటే అప్పుడు అక్కడ ఎవరు ఉండరు. అదే అంటున్నా, ఇక్కడ మీ భార్య కూడా మీ వ్యక్తే. నిజంగా అనకూడదు కానీ పూర్వం మనం అబ్జర్వ్ చేస్తే అంటే అప్పట్లో బావిలు ఉన్నప్పుడు బావి దగ్గర భర్త స్నానం చేస్తూ ఉంటే పెద్దవాళ్ళు అనేవారు, ఏ వెళ్ళి నీ బా భర్తకి వీపు రుద్దు అని అప్పట్లో ఉండేది.
ఓకే.
చెప్పేవారు వాళ్ళు ఎవరైనా. నేను చూసేదాన్ని కూడా చాలా. ఒకసారి ఏదో ఇలా జరుగుతూ ఉంటే ఏదో ఫంక్షన్కి వెళ్ళాము. ఫంక్షన్ బాగా పల్లెటూరు వెళ్ళినప్పుడు ఇలా భార్యాభర్తలు సరసాలు ఆడుకుంటే ఒక పాప అంటుంది, అంటే పెద్ద కాస్త ఉంటుంది, నాకన్నా ఏజ్ ఉంటుంది, అబ్బా అమ్మ నాన్న ఆపండి మీ సరసాలు అని అంటుంది ఆ అమ్మాయి.
హ్మ్. హ్మ్.
నాకు ఇప్పటికీ అది కళ్ళ ముందు ఉంటుంది.
ఓకే.
అంటే అప్పట్లో పూర్వం అది ఉండేది.
ఆ!
ప్లస్ మ్యారేజెస్లో కూడా ఒక రోజు వయసు అదే వరుసైన వాళ్ళకి ఒక రోజు పెట్టేవారు.
హ్మ్.
అంటే బావ మరదలకి ముసలోళ్ళకి ఇలా పెట్టి ఒకరోజు, ఆ రోజంతా ఒకరినొకళ్ళు ఏడిపించుకోవడం
మ్యారేజ్‌కి బిఫోరా మేడం? ఓకే.
ఒక రోజు ఉండేది అన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే వరుసైన వాళ్ళకి, అంటే బావ మరదలకి, బావలకి మరదలకి, ఇలా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళకి, అత్త మామలకి, ఇలా అందరికీ కలిపి ఒక రోజు ఉండేది అన్నమాట.
ఆహాహా! ఓకే. హ్మ్. హ్మ్.
ఆ రోజు వీళ్ళు వీళ్ళు వేడిపించుకోవాల్సింది, వాళ్ళ బట్టలు తీసి దాచేయడం కానీ, వాళ్ళ ఇంకో వస్తువులు ఇలా అన్నీ ఉండేది.
హ్మ్.
అది ఒక రోజు ఉండేది.
ఓకే.
అంటే ఫైవ్ డేస్లో ఒక రోజు ఇది.
హ్మ్.
అప్పుడు ఏమైంది, ఎప్పుడైతే ఇలా సరసాలు ఆడుకోవటం, బావతో ఇలా మాట్లాడడం, మామతో ఇలా మాట్లాడడం, ఆ ఉండేటప్పటికి ఫ్రీ అయిపోయేవారు.
అవునవును.
కానీ తర్వాత క్రమంలో అది లేదు.
హ్మ్.
తర్వాత క్రమంలో భయపడే స్టేజ్లోకి వెళ్ళిపోయారు.
అవునవును.
ఒక భర్త భార్య గదిలోకి వెళ్ళాలి అంటే అమ్మ ఉంటే అమ్మని అడిగి వెళ్ళాల్సిన స్టేజ్లోకి వెళ్ళిపోయాం. కానీ ఇప్పుడు ఇంక ఇంకా ఎక్కడ ప్రేమ ఉంటుంది?
హ్మ్.
తను ఎదురుగుంటా తన డాడీ ఉన్నా లేదా అమ్మ ఉన్నా భార్యని కాస్త సరసంగా మాట్లాడే కెపాసిటీ చచ్చిపోయింది.
చచ్చిపోయింది.
ఎందుకు అంటే నా దగ్గరికి వచ్చిన ఒక కేసు చూస్తే భార్యకి కనీసం ఏం తీసుకెళ్లాలో వాడికి తెలియదు.
హ్మ్.
అరే ఎప్పుడన్నా స్వీట్ కానీ పువ్వులు కానీ ఎందుకు తీసుకెళ్ళాలి మేడం అన్నాడు.
<chuckles> హ్మ్.
ఏం అంటే మీ నాన్నగారు అంటే ఏమో నేను ఎప్పుడు చూడలేదండి అన్నాడు.
హ్మ్.
అప్పుడు నాకు అర్థమైంది ఎందుకు చూడలేదంటే వాడు చిన్నప్పటి నుంచి హాస్టల్లో పెరిగాడు.
హ్మ్.
ఆఖరికి సమ్మర్ హాలిడేస్ వస్తే కూడా ఓ ఏదో కోచింగ్ సెంటర్లో పెట్టేసేవారు.
ఓకే.
ఇంకా వాడికి ఎఫెక్షన్ ఎక్కడ తెలుస్తుంది?
ఆ! ఆ!
భార్యతో ఎలా ఉండాలి నేను తెలుస్తుంది.
హ్మ్.
పోన్లీ భార్యతో ఎలా ఉండాలి తెలియదు, ఈ భార్య కన్నా భర్తతో ఎలా ఉండాలో తెలుసు అంటే అది లేదు. ఈ అమ్మాయి హాస్టల్లోనే పెరిగింది.
హ్మ్.
ఇంకెలా ఉంటుందంటే ఒకరికొకరు కూర్చొని సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ కూర్చుంటారు, లేదా సెల్ ఫోన్ లేదని చెక్ చేస్తారు.
అంతే.
అంటే ఎఫెక్షన్ అనేది చిన్నప్పటి నుంచి పేరెంట్స్ ముద్దు పెట్టుకోవడం దగ్గర నుంచి, ద ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం దగ్గర నుంచి వస్తుంది.
హ్మ్.
కానీ అది ఎక్కడుంది ఇప్పుడు?
లేదు.
లేదు. ఎంతసేపు అసలు నిజంగా అనకూడదు కానీ చిన్నప్పుడు అమ్మమ్మలు నానమ్మలు పిల్లలకి స్నానం పోసేవారు నలుగు పెట్టి.
హ్మ్. అవును.
ప్లస్ ఎంత పెద్దయినా ఒక టీనేజ్కి వచ్చిన తర్వాత అయినా ఇంటికి రాగానే వాళ్ళని కావలించుకోవటం, ముద్దు పెట్టుకోవటం ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆ టచ్ అనేది వాళ్ళకి హ్యాపీ అనిపించేది.
హ్మ్.
సమస్యలు ఏమున్నా కానీ పటాపంచలు అయిపోయేలా చేసేది ఆ మాట కానీ ఆ టచ్ కానీ. దా అది ఇప్పుడు లేదు.
లేదు.
కనీసం మార్నింగ్ లేచి ఒక హస్బెండ్ కానీ ఒక భార్య కానీ లేచి గుడ్ మార్నింగ్ అని నుదుటి మీద కిస్ చేసే కెపాసిటీ ఉందంటే లేదు. అలా చెయ్యొచ్చా అండి అని అడిగే వేలోకి వెళ్ళిపోయారు.
హ్మ్.
సో కాబట్టి ఇంకెక్కడున్నాయి ప్రేమలు?
హ్మ్.
లేవు. అంటే ఒక మంచి మాట, ఒక మంచి టచ్ అనేది లేదు. అంటే చిన్నప్పటి నుంచి అది లేదు.
అంటే ఇవన్నీ చేయకపోయినా ప్రేమ ఉంటే చాలు కదా, చూపియాలా అనే వాళ్ళు కూడా ఉంటారు కదా మేడం.
అందుకే నాన్న చూపించాలి. చూపించకుండా నీ మనసులో నీ హస్బెండ్ మీద ప్రేమ ఉంది, కానీ నువ్వు చూపించట్లే, ఎలా తెలుస్తుంది?
అవును, తెలీదు.
తెలియదు కదా. కానీ ఒక్కొక్క ఒక్క టైంలో తెలుస్తుంది. ఎప్పుడు అంటే ఆ టచ్ చేసినప్పుడు తనకి ఎంత ప్రేమ ఉందని తెలుస్తుంది. ఆ టచ్ కూడా లేదుగా, ఒక మాట లేదుగా, అది కూడా అవసరంలా.
లేదు,
నువ్వు భోజనం చేసి నువ్వు నీ హస్బెండ్కి వండి పెట్టావు, పెట్టినప్పుడు ఏ చాలా బాగుంది, చాలా బాగా చేసావే అనే మాట వస్తుందా? అబ్బే ఏ గడ్డి, బాగుంటే సైలెంట్గా తినేస్తారు, బాగోపోతే చెత్తలా ఉందంటారు.
అంతే.
అదే బాగోలేనప్పుడు చెప్పినప్పుడు బాగున్నప్పుడు కూడా చెప్పచ్చుగా, ఆ మాటే కదా ప్రేమ.
అవును,
లే నువ్వు బాగా రెడీ అయ్యావు, ఏ చాలా చక్కగా రెడీ అయ్యారు, చాలా అందంగా ఉన్నావు అని ఒక మాట మెచ్చుకుంటే అది ఎంత పొంగిపోతుంది.
నెత్తినెక్కుతారను. అవును. అవును.
కానీ లేదు, అదే బయట వాళ్ళు మెచ్చుకుంటారు. అసలు ఆ అమ్మాయి కూడా అదే, మేడం అసలు నన్ను ఎట్టి బస్సులో మెచ్చుకోడు, అదే బయట ఎవరన్నా బాగా రెడీ అయ్యి హే ఆవిడ ఎంత బాగా రెడీ అయిందో చూడండి, నేను ఇక్కడ పక్కన ఉన్నాను అప్పుడు ఎలా కాలుతుంది, స్టవ్ మీద పెట్టి కాల్చబడి అనిపిస్తుంది.
అవునవును, అంతే.
కానీ అది చేయరు.
అవును.
అదే అంట ఈ చిన్న చిన్న విషయాలే, అది చిన్నప్పటి నుంచి రావాలి. ఇప్పుడు అది లేదు.
అవును.
పేరెంట్స్ ఏమైపోయారంటే పిల్లల్ని ఒక ఆయాకు అప్పగించేస్తున్నారు, లేకపోతే ఒక స్కూల్లో అదే ప్రైమరీ స్కూల్లో అలా పడేస్తున్నారు, డే కేర్ సెంటర్లో పడేస్తున్నారు. ఆ అటాచ్మెంట్, ఆ టచ్ అనేది ఏది కనీసం వీళ్ళు వెళ్ళి పిల్లలకి ఏమైనా చేస్తున్నారంటే అది లేదు. ఆ అటాచ్మెంట్ ఉండాలంటే టచ్ చేసుకోవాలి, ప్లస్ ఒళ్ళో కూర్చోబెట్టుకుని పిల్లలతో మాట్లాడాలి, వాళ్ళు చెప్పే మాటలు మనం వినగలగాలి. ఎప్పుడైతే అలా చేసి ఆ ఎఫెక్షన్ అనేది, ప్రేమ అనేది పెరుగుతుంది. అందుకే విదేశాల్లో మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళ సినిమాల్లో ఉన్న ఎమోషన్స్ని మన సినిమాల్లో ఉండవు, అంత హైఫైయే ఉంటుంది.
అవును. ఉండవు.
కాబట్టి వాళ్ళది చిన్నప్పటి నుంచే పిల్లలకి నేర్పేస్తారు. అందుకే వాళ్ళు ఇంటర్ టెన్త్కి వచ్చేటప్పటికి చక్కగా వాళ్ళ ఇండివిజువాలిటీ వచ్చేసింది, వాళ్ళు జాబ్ చేసుకునే కెపాసిటీకి వెళ్ళిపోతున్నారు.
ఓకే.
కానీ మనం ముప్పై సంవత్సరాలు వచ్చినా సరే అబ్బాయి అమ్మ కూచి నాన్న కూచి అంటారు. వీడు ఎవరితోనే మంచిగా హే వద్దు అలా మాట్లాడక, తప్పు తప్పు ఇంకా చిన్నోడే, ఆ వేలో ఉంటుంది.
తప్పు, అవును,
కానీ అది కాదు. అందుకే చిన్నప్పటి నుంచే చక్కగా వాళ్ళకి ఎలా మన ప్రేమ అనేది మనం చూపించాలి. చూపించకుండా నాకు తెలుసులే, వాడికి తెలుసు నేను ప్రేమిస్తున్నానని అంటే ఎలా ఉంటుందమ్మా?
అవును.
ఇప్పుడు పేరెంట్స్ కూడా ఎలా అయిపోయారంటే, నా దగ్గరికి వచ్చిన ఒక కేసు చూస్తే పాపం నిజంగా ఆ అమ్మాయి ఎదురు చూసి ఎదురు చూసి పడుకుంటుంది. ఏంటా అంటే అమ్మతో కూర్చొని కబుర్లు చెప్తూ ఉంటాడు వీడు. ఇంకా ఆ అమ్మాయికి ఏం తెలుస్తుంది? ఈ తల్లి చెప్పాలి కదా, నాన్న వద్దు వెళ్ళిపోయి నీ రూమ్లోకి నువ్వు వెళ్ళినానా అని చెప్పాలి కదా.
అవును.
అలా చెప్పే కెపాసిటీ లేదు ఈ రోజుల్లో. పేరెంట్స్ కూడా ఎలా అయిపోయారంటే, అమ్మో నన్ను దాటి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారేమో, నన్ను పట్టించుకోడేమో, నన్ను చూడ్డేమో. ఎందుకు చూడ్డు?
హ్మ్.
ఎప్పుడైతే నువ్వు నీ కోడలి దగ్గరికి లేకపోతే నీ అల్లుడి దగ్గరికి నీ కూతుర్ని నీ కోడల్ని అలా పంపించావో అప్పుడు నీ మీద ఎఫెక్షన్ పెరుగుతుంది.
అవును.
సో కాబట్టి అదే అంట, పేరెంట్స్ ఎప్పుడైనా కానీ మీ భార్యాభర్తలు బాగుంటున్నారు కదా, నీ కొడుకు నీ కోడలు లేకపోతే నీ అల్లుడు నీ కూతురు బాగుండాలంటే వాళ్ళు వదిలేసేయండి, వాళ్ళకి ప్రేమ చూపి మీరు చెప్పండి.
ఆ! హ్మ్.
మీ కొడుకు తెలియకపోతే నాన్న ఇలా ఉండాలి నీ భార్యతోటి, సమస్య వస్తుంది ఎక్కడైనా, అలాగే నీ భర్తతో నువ్వు ఇలా ఉండాలి అని చెప్పండి.
హ్మ్.
వినకపోతే మీ పెద్దవాళ్ళతో చెప్పించండి.
హ్మ్.
అంతగా వినకపోతే అప్పుడు మాలాంటి వాళ్ళ దగ్గర తీసుకొస్తే కొంత గైడెన్స్ ఇవ్వగలుగుతాం. ఎందుకంటే ప్రేమ అనేది మన ఈ ప్రపంచంలో పుట్టాం కాబట్టి అవసరం.
అవసరం.
ప్రేమ అనేది మనిషిని చంపేస్తుంది, ప్రేమ అనేది మనిషిని ఉన్నతంగా తయారు చేస్తుంది.
నిజమే.
ఒక్క చిన్న మాట చాలు.
హ్మ్.
ఒక మాట అనేది ఒక మనిషిని అద్భుతమైన వ్యక్తిగా తయారు చేస్తుంది. సో అటువంటి మాటలు మీరు మాట్లాడండి.
హ్మ్.
ఎప్పుడైతే అలా మాట్లాడారో ప్రేమ అనేది అద్భుతంగా కనిపిస్తుంది. ప్రేమ ఎప్పుడూ అద్భుతమే, అది మన మాటల్లో ఉండాలి అంతే.
అద్భుతమే. <chuckles> అంతే.
ఆ మాటల్ని మనం ఆచి, అందుకే అంటారు పెద్దవాళ్ళు ఆచితూచి మాట్లాడండి.
హ్మ్.
ఎందుకంటే మాట అనేది పదునైన కత్తి లాంటిది.
చాలా పవర్‌ఫుల్. నిజము.
<laughs> ఓకే, ఒక పవర్ఫుల్.
<chuckles> హ్మ్.
కాబట్టి ఆ మాటని జాగ్రత్తగా చూపిస్తే, మాట్లాడితే ఆ ప్రేమ అనేది చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది.
హ్మ్.
తర్వాత తరానికి ఒక మనిషిని మనం అందించిన వాళ్ళు అవుతాం.
అవును.
నేను అదే చెప్తాను, ఎందుకంటే మన విదేశాల సినిమాలు చూడండి, అందులో వాళ్ళ ఎమోషన్స్ని ఎలా చూపిస్తారు, అది మీ పిల్లలకి చూపి అరే ఏంటి సినిమాలు చూసి నేర్చుకోవాలంటే నేర్చుకోండి తప్పదు, ఎందుకంటే మన పిల్లలు బాగుండాలిగా.
హ్మ్. హ్మ్. మంచి నేర్చుకోవచ్చు. హ్మ్.
అందులో ఉన్న మంచిని మనం తీసుకోవాలి.
అదే.
ఎక్కడైనా సరే ప్రతి మనిషిలో మంచి చెడు రెండు ఉంటాయి.
ఉంటాయి.
మంచిని తీసుకుంటే మనం ఇంకా హ్యాపీగా ఉంటాం, మన పిల్లలు బాగుంటారు, మన ఫ్యామిలీ వివాహ వ్యవస్థ ఇంకా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే విదేశాల వాళ్ళు మన వివాహ వ్యవస్థను చూసి ఇష్టపడుతున్నారు.
హ్మ్.
కానీ ఈ రోజుల్లో వాళ్ళు ఇక్కడ చూసి ఇప్పుడు వచ్చి చూసి అరే ఏంటి అసలు మీ మధ్యన ఎఫెక్షనే లేదనే వేలోకి వెళ్ళిపోతున్నాం.
అవును.
సో కాబట్టి వివాహ వ్యవస్థ గొప్పది. ఆ వివాహ వ్యవస్థలో ఈ ఎఫెక్షన్ అనేది, ఈ ప్రేమ అనేది ఉండేలా చూసుకోవాలి. అది మీరు అందరూ చూస్తారని ఆశిస్తున్నాను.
హ్మ్.
ఎందుకంటే మన తర్వాత తరానికి ఒక స్ఫూర్తిని, ఒక ప్రేమని, ఒక ఆనందాన్ని ఇస్తే మటుకు హ్యాపీగా ముందుకెళ్ళగలుగుతాం.
అవును. హ్మ్. తప్పకుండా అలాంటి మార్పు రావాలని ఆశిద్దాం ma'am. Thank you ma'am. Thank you very much.
నమస్తే.